ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024 సంవత్సరం మే నెల 12వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ పంచమి, భానువాసరే, ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 2 గంటల 9 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 308. ఈరోజు 308వ రోజు 308వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. మనకు తరచుగా ఆకాశవాణి భక్తిరంజని కార్యక్రమంలో వినిపించే ఈ చక్కని శ్రీ నారాయణ తీర్థుల వారి తరంగం పాడుకుని ఆనందిద్దాం. కృష్ణం కలయ సఖీ సుందరం, కృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం, కృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం. కృష్ణం గత విషయ తృష్ణం జగత్ప్రభవిష్ణుం సురారిగణజిష్ణుం సదా. కృష్ణం గత విషయ తృష్ణం జగత్ప్రభవిష్ణుం సురారిగణ విజిష్ణుం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం. నృత్యం తమిహ ముహురత్యంతమపరిమిత భృత్యానుకూలమఖిల సత్యం సదా. నృత్యం తమహ మిహ ముహు అత్యంతమపరిమిత భృత్యానుకూలమఖిల సత్యం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం. ధీరం భవజలధి పారం సకల వేదసారం సమస్తయోగితారం సదా. ధీరం భవజలధి పారం సకల వేదసారం సమస్తయోగితారం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం, బాలకృష్ణం కలయ సఖీ సుందరం. శృంగారరసభర సంగీత సాహిత్య గంగాలహరికేళ సంగం సదా. శృంగారరసభర సభర సంగీత సాహిత్య గంగాలహరికేళ సంగం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం. దామోదరమఖిల కామకర ఘనశ్యామకృతిం అసురభీమాం సదా దామోదరమఖిల కామకరం ఘనశ్యామకృతిం అసురభీమం సదా బాలకృష్ణం కలయ సఖీ సుందరం. కృష్ణం కలయ సఖీ సుందరం. అర్ధం శిథిలీకృతనర్థం శ్రీనారాయణ తీర్థ పరమపురుషార్థం సదా అర్ధం శిథిలీకృతనర్థం శ్రీనారాయణ తీర్థ పరమపురుషార్థం సదా కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం కలయ సఖీ సుందరం.
ధన్యవాదాలు. చిన్న పొరపాట్లుంటే మన్నించండి. తిరిగి మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.